పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి ప్రస్తుతం విపరీతమైన సమస్యలు అయితే లేవు, కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. కారణం ఏమిటంటే మొదట్లో కొన్ని వివాదాలు ఎదుర్కొంటారు కన్యారాశి వారు. సమస్యలు అనేటటువంటివి మన ప్రమేయం లేకుండానే దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే మీ రాశికి అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ కుజ గ్రహం యొక్క సంచారం కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. అలానే మీ రాశికి దశమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతున్నది. మీ జన్మరాశికి వ్యయాధిపతి దశమ స్థానంలో ఉన్నప్పుడు చేసేటటువంటి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ కొంచెం సమస్యలు కలుగుతూ ఉంటాయి. కానీ వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారపరంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ వారం ప్రారంభంలో కొంచెం పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఒక 2 రోజులు గడిచేటప్పటికీ కొంచెం అనుకూలంగా మారుతుంది. కానీ ఎలా ఉంటుందంటే ఈ వారంలో ఎవరైతే కన్యారాశి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ గండం ఏర్పడుతున్నది, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి లేదా మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి, టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి, జర్నలిజంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగపరంగా అశాంతి కలుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి ప్రెషర్ పెరుగుతుంది. కొంచెం జాగ్రత్తలు పాటించాలి. 7వ తేదీ నుంచి 9వ తేదీ ఉదయం 7:53 వరకు పర్వాలేదు అనిపిస్తుంది. 7వ తేదీ ఉదయం నుంచి 9వ తేదీ ఉదయం 7:53 వరకు పర్వాలేదు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. 9వ తేదీ ఉదయం 7:53 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అధికమైనటువంటి ఖర్చులు, అధికమైనటువంటి శ్రమ, మనస్సు ప్రశాంతంగా ఉండకపోవటం, స్థిరమైనటువంటి ఆలోచనలు చేయకపోవటం, సమస్యలు లేనటువంటి చోట సమస్యలు ఉత్పన్నమవటం, ఇవన్నీ కూడా ఈ 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరుగుతాయి. కాబట్టి కన్యా రాశి వారు ఈ వారంలో 9, 11 తేదీల మధ్యలో జాగ్రత్తలు పాటించాలి.
11వ తేదీ రాత్రి 7:50 నుంచి 13వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా గతంలో జరిగినటువంటి లోటుపాట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ పూర్తి చేస్తారు. ఇంకా చేసేటటువంటి ప్రతి పని కూడా ముందుకు పోతూ ఉంటుంది. ఆర్థికంగా ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారు. అయితే 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ప్రతికూలతలు ఉన్నాయని చెప్పుకున్నాం కాబట్టి ఈ వారంలో వీరు చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే, ఈ రాశిలో జన్మించినటువంటి వారు చేయవలసినటువంటి పరిహారం ఆంజనేయ స్వామికి వడమాలను కనుక సమర్పించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. లేదా హనుమాన్ చాలీసా పారాయణ చేయటం వలన ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇవి కన్యా రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.